హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా యూజ్బుల్ టిప్ అండి, అందరికీ ఉపయోగపడే టిప్పు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి, షుగర్ ఉన్న వాళ్ళకి, ఇంకా కడుపులో డైజెస్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అల్లం ముక్కలు ఇలా శుభ్రంగా చెక్కుకుని తొక్క తీసేసి ఈ విధంగా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకున్న తర్వాత నేనైతే ఈ విధంగా తీసుకున్నానండి మెంతులు. చూసారా ఎంత బాగా మొలకలు వచ్చాయో, ఇలా కూడా తినేయొచ్చండి ఇవి. భలే చాలా నాకు చాలా ఆనందం వేసిందండి ఇలా మొలకలు రావడం వల్ల. ఇవి ముందుగా నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. కడిగిన తర్వాత ఒక రోజంతా పగలంతా నానబెట్టేశాను. చూసారా ఇవి ఎలా వచ్చాయంటే మొలకలు పగలంతా నానబెట్టిన తర్వాత నైట్ బాగా కడిగిన తర్వాత అండి కొద్దిగా వాటరు లైట్గా ఉంచి, అసలు నీళ్ళే లే లే ఉండొద్దండి, నీళ్ళే లేకుండా ఉంచి ఈ విధంగా ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ని తడపాలండి. తడిపిన తర్వాత ఆ మెంతుల మీద పెట్టేసేయాలి. మెంతుల మీద పెట్టేసి ఇలా హోల్ పెడదామని ఇలా హోల్ పెడుతుంటే అది ఇచ్చిలిపోయిందండి. సర్లే ఏదో ఒకటి హోలే కదా ఉందనేసి ఇంకా అలా వదిలేసాను. అలా హోల్ పెట్టేసి నేను ఒక నైటు ఒక పగలంతా వదిలేసానండి. ఇలా వదిలేయడం వల్ల చూసారా మొలకలు అంత అలా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి. నాకు చాలా ఆనందం వేసింది. నాకు ఇలా ఇలా ఇవి అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇలా మనకి చేదుగా కూడా అనిపించవు, కానీ మనకి రిజల్ట్స్ బాగా కనిపిస్తాయి ఇలా ప్రిపేర్ చేసుకుని తినడం వల్ల. ఇప్పుడు అవి రెండు కప్పుల వరకు తీసుకోవాలండి. ఇలా రెండు కప్పుల వరకు తీసుకోవాలి. అన్నిటికన్నా ఎక్కువ మెంతులే వేస్తున్నానండి నేను ఈ పౌడర్కి. అలా రెండు కప్పుల వరకు తీసుకోవాలి. ఒక పెద్ద ప్లేట్లో తీసుకోవాలండి. ఇప్పుడు అరకప్పు వరకు అల్లం ముక్కలు తీసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు తీసుకుని ఇలా ప్లేట్లో బాగా పల్చగా చేసేసుకోవాలండి. ఈ విధంగా పల్చగా చేసుకున్న తర్వాత ఇవి ఎండలో ఎండబెట్టుకోవాలి. చూసారా ఈ విధంగా ఎండలో ఎండబెట్టుకోవాలండి. మిగిలి ఉన్నాయి నేను ఇవి తినటం కోసం రోజు మార్నింగ్ తినటం కోసం బాక్స్లో తీసి పెట్టుకున్నానండి. ఈ విధంగా బాక్స్లో స్టోర్ చేసుకుంటే వారం పైనే ఉంటాయండి ఫ్రిడ్జ్లో. మీరు అబ్జర్వ్ చేయండి. మీరు నానబెట్టుకుని ఇలా మొలకలు వచ్చి తినాలి అనిపిస్తే ఈ విధంగా ట్రై చేసి ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటే వారం పది రోజుల వరకు ఇలాగే ఉంటాయండి. నేనైతే రోజు తినటం కోసం అలా డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఇవి ఇప్పుడు ఎండలో ఇలా ఈ విధంగా ఎండబెట్టాలండి. నాకు రెండు రోజులు టైం పట్టింది ఇవి ఎండడానికి. ఇలా ఎండిన తర్వాత ఈ విధంగా తయారయ్యాయండి ఇవి. చూసారా, నేను రెండు కప్పులు వేస్తే రెండు కప్పులు మొలకెత్తిన మెంతులు, అరకప్పు వరకు అల్లం తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి పూర్తిగా కప్పు కూడా అవ్వలేదు ఎండిన తర్వాత. ఈ విధంగా కొంచెం తక్కువ కప్పు అవ్వాయండి.
చూసారా, మొలకలు కూడా పోలేదు ఎండబెట్టడం వల్ల. బాగా డ్రైగా ఎండిపోయినాయండి ఇవి. ఇవి తీసుకోవాలి, అన్నిటి మీద మెంతులే తీసుకోవాలి, కానీ అన్నీ సమానంగా తీసుకోవాలండి. ఇవి కలాంజ అంటారు వీటిని, ఆనియన్ సీడ్స్ అండి ఇవి. కలాంజ ఒక కప్పు, అన్నీ ఒకే మెజర్మెంట్లో తీసుకోవాలి. అలాగే సోంపు, అలాగే వాము, అలాగే జీలకర్ర, అలాగే ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటారు కదండి అవి. ఇవన్నీ కలిపి ఒకే మోతాదులో తీసుకోవాలి. ఇవైతే మెంతులు అయితే ఎక్కువ తీసుకున్నానండి నేను, అల్లం కూడా చాలా తక్కువే, మెంతులు అయితే బాగా ఎక్కువ తీసుకున్నాను. ఇవన్నీ తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అవిసె గింజలు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి, వేపుకోవాలి డ్రైగా. ఇలా వేపిన తర్వాత ఎక్కువ వేపాల్సిన అవసరం లేదండి. ఒక ప్లేట్లోకి తీసుకుని అదే ప్యాన్లో జీలకర్ర వేసుకుని జీలకర్ర కూడా వేపుకోవాలి. మాడకూడదండి, మాడకుండా లైట్గా వేపుకోవాలి. ఇప్పుడు సోంపు కూడా అదేలా వేపుకోవాలి. ఇవన్నీ కలిపి బేషన్లో వేసేసుకోవాలండి, ఒక పెద్ద బేషన్లో. ఇప్పుడు సోంపు కూడా వేసేసి ఇవి కూడా బాగా వేపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కలంజ వేసుకోవాలండి. ఇవి కూడా బాగా వేపాల్సిన అవసరమే లేదండి, లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి పొయ్యి మీద పెట్టకుండా ఆ వేడి మీదే మెంతులు వేపుకోవాలి. చూసారా, ఈ విధంగా నేను స్టవ్ మీద పెట్టలేదండి, ఓన్లీ వేడి పెనంలోనే వేసాను. చూసారా, ఈ విధంగా వేపి కొద్దిగా అటు ఇటు తిప్పితే సరిపోతుందండి వేడి. ఈ విధంగా వేడి ఆ వేడి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బాగా వేడి వేపాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కలిపి చల్లారబెట్టుకోవాలి. ఒక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. చూసారా, భలే ఉన్నాయండి చూడటానికి. ఇవన్నీ వేపుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ పట్టుకోవాలండి మెత్తగా. చూసారా, ఈ విధంగా మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. ఈ పౌడర్ని ఒక గాజు సీసాలో కానీ ఏదో ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా స్టోర్ చేసుకుని వేడి నీళ్ళలో హాఫ్ స్పూన్ వరకు కలుపుకోవాలి. ఏదో మీకు నచ్చిన డబ్బాలో వేసుకుని ఇలా స్టోర్ చేసుకోండి. లేదు మేము నీళ్ళు మరగబెట్టుకుని తాగుతాము అంటే పొయ్యి మీద నీళ్ళు పెట్టుకుని ఈ విధంగా హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చండి. చిన్నపిల్లలకైతే ఇంకొద్దిగా తక్కువ కూడా వేసుకోవచ్చు. అదే మాకు వేడి చేస్తుంది అనిపిస్తే మజ్జిగలో కూడా కలుపుకుని తాగొచ్చు. ఎక్కువ రిజల్ట్స్ రావాలంటే వేడి నీటిలోనే బాగా తాగాలండి. మరగబెట్టుకుని కూడా తాగొచ్చు, లేదంటే ఇలా వేడి నీళ్ళలో కూడా కలుపుకుని తాగొచ్చు. బాగా చాలా బాగా రిజల్ట్స్ కనబడుతాయండి వేడి నీళ్ళలో తాగటం వల్ల. ఇష్టం ఉంటే ఇందులో తేనె కూడా వేసుకోవచ్చు, లేదంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.